What is your personal challenge in handling that character? ఇలాంటి ఒక చిన్న క్యారెక్టర్ కాదు కదా, it has more span.
Challenge నాకు మొత్తం సినిమాలో నాకు ఉన్న ఛాలెంజ్ మీకు చెప్తా. యాక్చువల్ ఏం లేవు సార్,
సో చాలా ఈజీగా చేసేసారు.
ఈజీగా చేసిన అంటే లే, చిన్న హోంవర్క్ చేస్తాం సార్. ఇప్పుడు దాన్ని మీకు చాలా కష్టపడ్డానని చెప్పలేను అంతే. దానికి ఒక ఇరవై రోజులు వర్క్షాపు. ఇప్పుడు నేను రేపు పొద్దున్న రాయలసీమ స్లాంగ్లో ఏదో కథ వస్తుంది, దానికి ఏం చేస్తాం? మన నా జాబ్ ఏంది, రోజు ఒక రెండు గంటలు ట్యూటర్తో కూర్చొని ప్రాక్టీస్ చేయాలి. దాన్ని ఎగ్జాజరేట్ చేయమంటే నేను చాలా కష్టపడ్డాను రోజు రెండు గంటలు. అదే చిన్న హోంవర్క్ చేశా ట్వంటీ డేస్ అంతే. కానీ నా దిక్కు ఎవడు ఏలు పెట్టొద్దు, నన్ను ఆ స్లాంగ్లో దొరకొద్దు, ఎందుకంటే వీడు తెలంగాణ సినిమాకే పరిమితం, వీడు పలానా వేరే స్లాంగ్ ఇస్తే చేయలేడు అనే మాట నాకు రావద్దు. నేను నన్ను ప్రూవ్ చేసుకోవడానికి చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసిన, అదొకటైతే చెప్తా.
అది విన్న తర్వాత కొంచెం
కానీ ట్రైలర్లో స్లాంగ్ అయితే అంత బాగా రాలేదు అనుకుంటాను. ఇది అంజలిది బాగుంది.
సో నేను ఈస్ట్ వెస్ట్ది మా మా వాడిని అడిగితే వెస్ట్లో అంత తిప్పరు, ఈస్ట్లో న్యూట్రల్గా ఉండే, ఎందుకంటే మా డైరెక్టర్ అదే ఊరు నుండి. అండ్ మీరు బాగాలేదంటున్నారు కదా, బాగుందని
ఆహా, అంజలిది బాగుంది అంటున్నాను. మళ్ళీ అంజలి యాక్సెంట్ ఆ గోదావరి ట్రైలర్లో బాగుంది.
ఆ అమ్మాయి గోదావరి జిల్లా అమ్మాయి కదండి, ఆ అమ్మాయి కొంచెం
ఆ, అదే నేను అంటుంది.
నా నేను మీకు చెప్తా, మీరు బాగాలేదంటారు కదా, బాగుంది అని
నేను బాగాలేదనలేదు, ఆ యాక్సెంట్ రాలేదు అన్నాను.
యాక్సెంట్ రాలేదంటారు కదా, అది చాలా బాగా వచ్చిందంటే ఆల్రెడీ అక్కడ పుట్టి పెరిగి తిరిగిన వాళ్ళు చెప్పారు.
సార్ సరే ఇప్పుడు ఈ యాక్సెంట్ లేని పక్కన పెడితే రేపు సినిమా మార్నింగ్ షో పడిన తర్వాత ఒక సినిమా స్టార్ట్ అయిన ఒక టెన్ మినిట్స్ తర్వాత నుంచి లంకల రత్న అనే క్యారెక్టర్ని ఫాలో అవుతారు సినిమా అయ్యేదాకా.
కాకపోతే చూసి
ఆ క్యారెక్టర్నే మీరు ఫాలో అవుతారు. అతను గోదావరి జిల్లా యాస మాట్లాడుతున్నాడా, తెలంగాణ యాస మాట్లాడుతున్నారా, మీరు ఏం పట్టించుకోరు. మీరు ఆ క్యారెక్టర్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఆ క్యారెక్టర్ ఏం చేస్తున్నాడు అనేది క్యారెక్టర్ని ఫాలో అవుతాడు. ప్రతి ఆడియన్ ఫాలో అవుతారు అతను.
అంటే ఎందుకు అది వచ్చింది, ఆ, ఎందుకు అది వచ్చిందంటే అండి, ఇంతకు ముందు సేమ్, ఆహా, ఇంతకు ముందు కాదండి, ఇంతకు ముందు కూడా తెలంగాణ అబ్బాయితో ఒక సినిమా రిలీజ్ అయితే ఆయన ఆంధ్ర యాక్సెంట్ సరిగా చేయలేదు ఆ సినిమాలో అని క్రిటిసైజ్ చేశారు.
నేను కూడా మీకు పర్సనల్గా ఆన్సర్ చేద్దామని, నేను మీకు పర్సనల్గా ఆన్సర్ చెప్తున్నా. రేపు సినిమా చూసి మీకు నిజంగా అది అనిపిస్తే రేపు మళ్ళీ ఏదో ఇప్పుడు సినిమా బాగున్నా బాగాలేకపోయినా సక్సెస్ మీట్ ఎట్లా పెట్టుకుంటాం
లేదు బాగుంటేనే బాగుంటేనే పెడతాంలే.
నార్మల్ నార్మల్ నార్మల్గా. సో మేము మళ్ళీ కలిసేది ఎట్లా కలుస్తాము? సో అది సినిమా మాట్లాడుతుంది అది.
కాదు Vishwak Sen గారు,
కానీ రేపు నాకు నా కాన్ఫిడెన్స్ ఏంటంటే రేపు మధ్యాహ్నం మనం కలుస్తామని.
అది కాదు,
రేపు మధ్యాహ్నం కలిసినప్పుడు సినిమా చూసి నువ్వు ఇక్కడ అది కరెక్ట్ చేసుకుంటావు. కానీ పది తప్పులు చేసి తొంభై కరెక్ట్ చేసినట్ట తొంభై బాగా చేసినా అని కూడా మాట్లాడండి, ఎందుకంటే మళ్ళా ప్రయత్నించే స్పిరిట్ చచ్చిపోదు అప్పుడు.
ఆ, మీరు సక్సెస్ అయితే ఎక్కువ మంది వస్తారు.
అదొకటి. రేపు సార్ మీరు ఏం సార్ ప్రిన్సిపల్ అందరికీ మీరు ఒక్కలే అడుగుతారని
మీ పేరు?
నేను మీరు.
ఆ.